హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమ్య. ఈరోజు గవ్వలు చేసి చూపించబోతున్నాను. ఒకసారి పిండి కలిపితే స్వీట్ హాట్ రెండింటిని ఒకేసారి చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఒక ఖాళీ గిన్నె తీసుకుని అందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోండి. అదే కప్పుతో మైదా పిండిని కూడా ఒక కప్పు వేసుకోండి. రుచి కోసం పావు టీ స్పూన్ ఉప్పుని కూడా యాడ్ చేయండి. 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని బాగా మరిగించి పక్కన పెట్టండి. ఈ వేడివేడి నెయ్యితో పిండి మొత్తాన్ని బాగా కలుపుకోండి. నెయ్యి కలిపిన పిండి అనేది ముద్దలాగా వస్తుంది. ఇలా ముద్దలాగా వచ్చినప్పుడు పిండిలో కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండి మొత్తాన్ని చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోండి. ఇలా కలిపిన పిండి మీద మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. ఈ బాల్స్ అనేవి రెండు మూడింటిని కలిపి ఇలా ఒకేసారి చేసుకుంటే కనుక ప్రాసెస్ ఏమీ కష్టం అనిపించదండి, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. చేసుకున్న బాల్స్ అన్నిటినీ ఒక్కొక్కటిగా తీసుకుని ఫోర్క్ మీద ఇలా గవ్వల్లాగా తయారు చేసుకోండి. ఈ గవ్వల్ని ఒకదాని మీద ఒకటి వేస్తే కనుక అతుకుపోతాయండి. అందుకని ఒకదాని పక్కన ఒకటి అంటుకోకుండా జాగ్రత్తగా వేసుకోండి. ఇక వీటిని డీప్ ఫ్రై చేసుకుందాము. స్టవ్ వెలిగించి ఒక వెడల్పైన కళాయి పెట్టుకోండి. అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాల్సిన అవసరం లేదండి. కొంచెం హీట్ ఎక్కితే వెంటనే మనం వేసేసుకోవచ్చు. ఇలా ఒక గవ్వను వేసుకుని చూస్తే కనుక అది కొంచెం సేపటి తర్వాత పైకి వస్తుంది. అప్పుడు మనం గవ్వల్ని ఒక్కొక్కటిగా వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా వెడల్పైన కళాయి పెట్టడం వల్ల గవ్వలన్నింటినీ ఒకేసారి వేయించేసుకోవచ్చండి. త్వరగా పని అయిపోతుంది. అలానే ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేయకూడదు. హై ఫ్లేమ్లో పెడితే గవ్వలన్నీ త్వరగా కలర్ వచ్చేస్తాయి కానీ లోపల వేగవండి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి నెమ్మదిగా గవ్వల్ని వేయించుకోండి. ఇలా కొంతసేపటి తర్వాత కలర్ మారుతాయండి. ఇలా కలర్ మారినప్పుడు మనం గవ్వల్ని తీసుకుని వేరే ప్లేట్లోకి వేసుకుందాము. కొంచెం లైట్ కలర్ ఉన్నప్పుడే గవ్వల్ని తీసేసుకుని వేరే ప్లేట్లో వేసుకోవాలండి. లేదంటే కాసేపటికి కలర్ బాగా మాడిపోయి నల్లగా వస్తాయి. అందుకనే ముందుగానే తీసేసుకోండి. ఇలా వేయించుకున్న గవ్వలన్నిటినీ ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇలా చేసుకుంటే హాట్ గవ్వలు రెడీ అయిపోయాయండి. వీటిని ఇలానే తినేసేయచ్చు.
చాలా గుల్లగా కరకరలాడుతూ వచ్చాయండి. వీటిని బెల్లం పాకంలో వేసి స్వీట్ గవ్వలు చేసుకుందాము. ఇక స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి ఒక కప్పు బెల్లం వేసుకోండి. నేను ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండితో చేస్తున్నాను కాబట్టి నాకు ఒక కప్పు బెల్లం పాకం సరిపోయిందండి. మీరు ఎక్కువగా చేసుకుంటే కనుక ఎక్కువ క్వాంటిటీతో బెల్లం పాకాన్ని రెడీ చేసుకోండి. కొంచెం వాటర్ వేసుకుని బెల్లం మొత్తాన్ని గడ్డలు లేకుండా బాగా కలుపుకోండి. ఇప్పుడు బెల్లం నీళ్ళు రెడీ అయ్యాయి. వీటిని ఒక స్ట్రైనర్ సహాయంతో వడగడితే బెల్లంలో ఉన్న మణిలాలన్నీ పోతాయి. ఇలా వడకట్టిన బెల్లం నీళ్ళని వేరొక గిన్నె పెట్టి స్టవ్ మీద పెట్టి మళ్ళీ బాగా మరిగించండి. ఇలా మరుగుతున్నప్పుడు మన బెల్లం పాకం రెడీ అవుతుంది. ఒక గిన్నెలో నీళ్ళు తీసుకుని బెల్లాన్ని 2-3 చుక్కలు వేస్తే కనుక అది ఉండలాగా వస్తుందండి. అప్పుడు బెల్లం పాకం రెడీ అయిపోయినట్టు. ఇలా రెడీ అయిన బెల్లం పాకంలో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న గవ్వల్ని వేసి కలుపుకోవాలి. గవ్వలన్నిటికీ పాకం పట్టే వరకు బాగా కలుపుకోండి. ఇప్పుడు పాకం చూడడానికి ఇలా పలచగా ఉంటుంది కదండి, కానీ కొంచెం సేపటి తర్వాత పాకం అనేది గట్టిగా బిగిసిపోతుంది. అప్పుడు పాకం ఇలా కనిపించదు. బెల్లం పాకం అనేది బిగిసిపోయిన తర్వాత గవ్వలు అనేవి ఇలా వస్తాయండి. అప్పుడు మీకు గవ్వలు తినడానికి రెడీ అయిపోయినట్టు. చూసారు కదండి, గిన్నెకి అసలు ఒక గవ్వ కూడా అతుక్కోకుండా చాలా బాగా వచ్చాయి. వీటిని మనం ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే మనకి బెల్లం గవ్వలు రెడీ అయిపోయాయి. Thanks for watching.